సో లాస్ట్ సీజన్ లో మీరు వెళ్ళారు ఈ సీజన్ లో మీ ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళింది కాకపోతే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ ఏ వచ్చేసింది అసలు సృష్టి సెలెక్ట్ చేసుకోవడమే బిగ్ బాస్ క్రైటీరియాలో మిస్టేక్ అంట ఇప్పుడు ఇవిడే ఇరవై ఒక్క ఏళ్ళకు ఇరవై మూడు ఏళ్ళకు పోక్స్ ఎట్లా పెడుతుంది అప్పుడు పో జరిగిందని ఇప్పుడు ఎట్లా పెడుతుంది సంజన గారు మంచి యాక్టర్ సో మధ్యలో ఏవో అలిగేషన్స్ వచ్చినా కానీ షీ ప్రౌడ్ నేను కాదు అని కానీ ఆవిడ కూడా గా ఎందుకు బిహేవ్ చేస్తుంది ఏదో సార్ గారు ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యారు లాస్ట్ టైమ్ అప్పుడు ఏంటంటే ఈ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల శ్రీజ చూస్తే ఇప్పుడు పరణి గారిని మొన్నటిదాకా నానా అని అంత ఇదైంది ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి మాధురి గారిని పట్టుకొని అమ్మా అమ్మ అని చెప్పేసి మాట్లాడుతుంది బిగ్ బాస్ లో బాండింగ్స్ పెట్టుకోవడం ప్రతి ఒక్కరితో కొంచెం గొడవ పెట్టుకొని కొంచెం టార్గెట్ చేసే వాళ్ళలో సడన్ గా వాళ్ళకి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించే ఛాన్సెస్ ఏం లేవా అలాంటివి ఏమి ఉండవు కానీ అది మరీ బిగ్ బాస్ ని తిట్టడం అట్లాంటివి చేస్తే బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే లేడీస్ చాలా మంది కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు అది ఇంకొక మేబీ వీళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చారని కొంతమంది లేదు వేరే రకంగా మీరు చెప్పినట్టు క్యాస్టింగ్ కోజ్ లాంటివి జరిగి దానివల్ల వచ్చారు ఇది ఎప్పటి మనకి నమస్తే వెల్కమ్ టు టీవీ నేను శ్వేత ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఈ మధ్యకాలంలో ఈ గెస్ట్ తో నా ఇంటర్వ్యూస్ చాలా అయ్యాయి ఆయన ఎవరో కాదు మగజాతి ఆడిముత్యం శేఖర్ భాష గారు హాయ్ శేఖర్ భాష గారు సో బిగ్ బాస్ బిగ్ బాస్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఆడుతున్నారు బిగ్ బాస్ ఈ బాగా వంద రోజులు బిగ్ బాస్ అగ్ని పరీక్షతో స్టార్ట్ పరీక్ష అగ్ని పరీక్ష నుంచి కొత్త కొత్త కంటెస్టెంట్స్ అంటే ఎక్కడెక్కడ నుంచో పిక్ చేశారు పిక్ చేసి అగ్ని పరీక్ష ద్వారా కొంతమంది తీసుకున్నారు కళ్యాణ్ డేమోన్ పవన్ దివ్య ఇలాంటి వాళ్ళందరినీ అండ్ మీకు ఇప్పుడు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ లో సుమన్ శెట్టి సుమన్ శెట్టి ఇంతమంది ఉంటే సుమన్ శెట్టి పేరు ఎందుకు చెప్తున్నారు ఒక ఒక ఆనెస్టీ కనిపిస్తుంది నిజాయితీగా ఆడతాడు మనిషి ఇస్కులు అన్ని కొళ్ళు కుతంత్రాలు ఆయన పెద్ద చేయకపోవచ్చు కానీ మనిషి నాకు జెన్యున్ సో బిగ్ బాస్ కి మీరు కూడా ఆల్రెడీ లాస్ట్ సీజన్ కి వెళ్ళేసి వచ్చారు కాబట్టి జనరల్ గా చాలా మందికి ఉన్న అపోహలే అయి ఉండొచ్చు కానీ నేను మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను బిగ్ బాస్ కి ఈ సీజన్ కి వెళ్ళిన వాళ్ళలో కొంతమంది ఆ సెలబ్రిటీస్ ఉన్నారు కొంతమంది రీసెంట్ గా సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది అవ్వకపోయినా మేము సెలబ్రిటీస్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు సో మూడు ఇప్పుడు లోపల ఉన్నాయి అయితే నిజంగానే బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే అసలు ఏ క్వాలిటీ చూసి తీసుకుంటారు సార్ ఈక్వాలిటీ లేదు ఏ క్వాలిటీ ఉండాలంటే ఖచ్చితంగా ఒక సెన్సేషన్ అయి ఉండాలి ఆర్ఎల్స్ ఇన్స్టాగ్రామ్ లోనో ఫేస్బుక్ లోనో గట్టిగా మీకు పాపులర్ టీడైనా ఒక గుర్తింపు ఉండాలి ఇంకా చెడులో గుర్తింపు ఉంటే మీరు అన్నట్టుగా ఉండేది కదా బిగ్ బాస్ లో అలా ఎందుకు అనుకోవాలి చెప్పారంటే సంజన ఉంది అనుకోండి సరే లాగే ఈవిడికి కూడా డ్రగ్స్ నేపథ్యం ఉంది కానీ ఆవిడ కేసు తేలిపోయింది ఆవిడ నిర్దోషిని బయటకు వచ్చేసింది ఈవిడికి ఇప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఒక పాయింట్ దొరికింది ఏంటి నిజంగా నేను డ్రగ్స్ కి అలవాటు పడి ఉంటే ఇన్ని రోజులు బిగ్ బాస్ లో ఏ డ్రగ్స్ లేకుండా సర్వైవ్ అవుతుంది కదా కానీ దానికి కామెంట్స్ ఏమొస్తున్నాయి ప్రతి చిన్నదానికి గొడవ పెట్టుకుంటున్నారు సో డ్రగ్స్ తీసుకోవట్లేదు కదా ఆ తట్టుకోలేకనే ఇవి ఇలా చేస్తున్నారేమో అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు అంటే మన వాళ్ళు ఒప్పుకోరు కదా ఇప్పుడు కోర్టు క్లిన్ ఇచ్చినా ఒప్పుకోరు ఆవిడ ప్రూవ్ చేసుకుంటున్నా ఒప్పుకోరు మేం చెప్పేదే కరెక్ట్ అని చెప్పి వాదిస్తుంది మళ్ళీ ఏం చేస్తారు బట్ ఇరిటేషన్ జనరల్ గా చాలా మందికి ఉంటుంది దాంట్లో ఆవిడకి ఆ నేపధ్యం ఉంది కాబట్టి దానికి మనం అలా అంటగడుతున్నాం లింక్ పెట్టుకుంటున్నాం అంతే సరే ఒకళ్ళు ఏమో డ్రగ్స్ గురించి అని చెప్పేసి పాపులర్ అయ్యారు ఇక్కడ నేను అట్ ద సేమ్ టైం ఆవిడ అరోగెన్స్ ని కానీ ఆవిడ నోటు దూరుస్తానని కానీ సపోర్ట్ చేయట్లా దట్ ఈస్ అబ్సల్యూట్లీ రాంగ్ ఆవిడ ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడడం కానీ దొంగతనాలు చేసి వాళ్ళకి వీళ్ళకి కొట్టుకుంటున్నా కూడా హీ అని సంతోషించడం కానీ అవి నేను నాకు అసహ్యంగా అనిపించింది ఎవరితో హార్ష్ గా మాట్లాడిన సుమన్ శెట్టి గారు మొన్న మా నామినేషన్ టైం లో సంజనా గారిని చాలా హార్ష్ గా మాట్లాడి చాలా గట్టిగా మాట్లాడారు సంజన మాట్లాడలేకపోయారు సుమన్ శెట్టి తోటి జనరల్ గా ఏంటంటే సుమన్ శెట్టి ఎక్కువ ఎవరితో మాట్లాడరు ఇక్కడ రివర్స్ అయిపోయింది మొత్తం అంతా సో అప్పుడు మీకు ఏమనిపించింది కాబట్టి అందరు నోరు ఉండాల్సిన పరిస్థితి దాంట్లో నిజం ఉంది కాబట్టి మిగితే సార్లు చాలా చోట్ల ఏదో చిన్న కోడి గుడికి కలిబీ బట్టుకు వచ్చి గట్టి గట్టిగా ఉంటారు దాంట్లో ఏ పాయింట్ కనిపించదు కానీ సుమ్ అండ్ మాట్లాడింది కొన్ని కొన్ని పాయింట్లు అవును కదా అనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి సో లాస్ట్ సీజన్ లో మీరు వెళ్ళారు ఈ సీజన్ లో మీ ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళింది ఫస్ట్ వీక్ సో ఏం ఏం మాట్లాడుకున్నారు మీ ఇద్దరు అసలు సృష్టి సెలెక్ట్ చేసుకోవడమే బిగ్ బాస్ క్రైటీరియాలో మిస్టేక్ అంటా నేను అంటే మేబీ వాళ్ళు చూడలేదేమో ఓవర్లుక్ చేశారో మాకు తెలీదు ఆవిడ పెట్టిన ఆ పోక్సో కేసులు అవన్నీ పక్కన పెట్టేస్తే గాంధీ గారిని నెహ్రూ గారిని ఆవిడ మన బూతులు తిరిగి ఒక పోస్ట్ పెట్టింది జాతిపితని నువ్వు మాస్టర్డ్ అనే మాట మాట్లాడడం అనేది చాలా చాలా అది నేరం యాక్చువల్గా సో దానికి ఎఫ్ఐఆర్ అయింది ఆవిడ మీద కేసు ఉంది బట్ స్టిల్ ఆ కేసు కూడా ఏమైందో తెలియదు కానీ అది ఆన్ రికార్డ్ ఉంది దాంట్లో తప్పించుకునేది ఏం లేదు ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పెట్టింది యాజ్ ఇట్ ఈజ్ ఉంది సో అటువంటి వాళ్ళని బిగ్ బాస్ సెలెక్ట్ చేసుకోవడం అనేది బిగ్ బాస్ జనరల్గా కొంత కాంట్రవర్సీ ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు కాంట్రవర్సీ వేరు తప్పు వేరు కాంట్రవర్సీ అంటే ఏంటి ఒక చిన్న అంబిగ్యూటీ ఉంటుంది రైట్ ఆ లవ్ చెయ్యాలా వద్దా అన్నట్టుగా వీళ్ళు రైట్ ఆ రాంగ్ మధ్యలో ఉన్నారు వీళ్ళు కొంతమంది రైట్ అంటారు కొంతమంది రాంగ్ అంటారు ఇటువంటి వాళ్ళ మీద కదా డిస్కషన్ తేలిపోయింది అనుకో వీడు రైట్ వీళ్ళు రాంగ్ అని తేలిపోయింది అనుకో దాని మీద డిస్కషన్స్ ఉండవు ఎప్పుడు ఈ మిడిల్లో అటు ఇటు ఊగిసలు ఆడుతుంటారు సార్ దీన్ని మనం కాంట్రవర్సీ అంటాం సో ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేదు కాంట్రవర్సీ మేబీ జాని మాస్టర్ విషయంలో ఉంది ఏంటి ఈవిడ పెట్టింది రైటా రాంగ్ ఇప్పుడు ఈడే ఇరవై ఒక్క ఏళ్ళకు ఇరవై మూడేళ్ళకు పోక్సో ఎట్లా పెడుతుంది అప్పుడు పోవో జరిగిందని ఇప్పుడు ఎట్లా పెడుతుంది అంటే ఒక రీజన్ ఉంటుంది ఆయనకొక రీజన్ ఉంటుంది సో ఆయన సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు ఈ వీడి సపోర్ట్ చేసే వాళ్ళు ఏ రీజన్ అయినా ఏదైనా సపోర్ట్ చేయాల్సిన టైం వస్తే మీరు డెఫినెట్ గా అబ్బాయిలకే సపోర్ట్ చేస్తారు కదా సార్ అలా ఏం లేదుమ్మా ఎవరైతే బాధితులు అంటే ఎవరి మీద అయితే కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి దూరం అవుతున్నారు వాళ్ళతో కూడా లేడీస్ ఉంటారు కదా సుమలత గారు కూడా లేడీయే కదా ఇప్పుడు నిజం చెప్పాలంటే అక్కడ జానీ మాస్టర్ కన్నా పెద్ద శిక్ష సుమలత గారికి అవును సో నేను ఆ విషయంలో మిగతా వాళ్ళ విషయంలో నేను నిజంగానే వాళ్ళ పక్ష మగాళ్ళ పక్షాన్ని ఉన్నా కూడా ఆ విషయంలో యాక్చువల్గా సుమలత గారి కోసమే నేనేమో నిలబడడం జరిగింది ఇక్కడ వాళ్ళు యాంబిగిటీ ఉండడం వల్ల తీసుకోవడం బట్ ఇక్కడ ఈ విషయంలో మేబీ ఎవరు రైటో ఎవరి రంగో కోర్టు ఇంకా చెప్పలేదు బట్ ఈ విషయంలో చాలా క్లియర్ కట్గా ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్టే ఉందాగా ఎలా తీసుకుంటావు బిగ్ బాస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్